తరిమి కొట్టండి, తరిమి కొట్టండి, తరిమి కొట్టండి. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు భాగ్యనగర్ నడిబొడ్డున వివిధ హిందూ సంస్థల ఆధ్వర్యంలో హిందూ రాష్ట్ర సమన్వయ సమితి అనేటువంటి నేతృత్వంలో ప్రొటెస్ట్ ర్యాలీ చేయడం జరుగుతుంది. బంగ్లాదేశ్ లో గత సంవత్సరం నుండి ఎప్పుడైతే యూనుస్ ప్రభుత్వం అనేటువంటిది ఇంట్రీమ్ గవర్నమెంట్ వచ్చిందో అప్పటి నుండి ఇప్పటి వరకు మనం లెక్కేసుకుంటే అఫీషియల్ ఫిగర్ 2900 ఇన్సిడెంట్ జరిగింది. రేప్ చేయడము, కిడ్నాప్ చేయడము, అమ్మాయిలని బలాత్కారం చేయడము, హిందూ ఇళ్లని టార్గెట్ చేసి తగలబెట్టడము, 150 దేవాలయాలని ధ్వంసం చేశారు, విగ్రహాలని ధ్వంసం చేయడం జరిగింది. చిన్న పిల్లలని చూడకుండా వాళ్ళని కూడా రేప్ చేసి మర్డర్ చేయడం జరిగింది. ఇది అమానుషమైనటువంటి కృత్య. బంగ్లాదేశ్ ఇండైరెక్ట్ గా భారతదేశానికి ఒక మెసేజ్ ఇస్తుంది. ఎక్కడైతే ఇస్లాం శక్తి అనేటువంటిది పెరుగుతుందో, ఎక్కడైతే ముస్లింల జనాభా అనేటువంటిది పెరుగుతుందో హిందువులు ఊచకోతకు వస్తాము అనేటువంటి ఒక డైరెక్ట్ మెసేజ్ అనేది భారతదేశానికి ఇస్తున్నారు. ఈ రోజు ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా జాగ్రత్తమయ్యేటువంటి అవసరం ఉంది. 5 కోట్ల మంది బంగ్లాదేశీయులు, రోహింగ్యాలు ఇల్లీగల్ గా చొరబడి హైదరాబాద్, పూణే, ఢిల్లీ, బెంగళూరులో వచ్చి వాళ్ళు ఉన్నారు. రోజు ఇంటర్నేషనల్ బార్డర్స్ ఏవైతే ఉన్నాయో చాలా లూజ్ గా ఉన్నాయి, వాటన్నిటిని కూడా కంప్లీట్ గా క్లోజ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అంతేకాకుండా బంగ్లాదేశ్ నుండి ఎవరైతే హిందువులు నిరాశ్రితులు వాళ్ళు భారతదేశానికి వస్తున్నారో వాళ్ళకి పూర్తిగా మద్దతునిచ్చి వాళ్ళకి భారతదేశంలో సిఏఏ ప్రకారంగా వాళ్ళకి ఇక్కడ ఉండడానికి పూర్తిగా అవకాశం ఇవ్వాలని మేము కోరుతున్నాము. అంతేకాకుండా ఈరోజు ఏదైతే రోహింగ్యాలు బంగ్లాదేశ్ ఇక్కడ చొరబడి ఉన్నారో వాళ్ళని తరిమి కొట్టకపోతే ఏదైతే మయన్మార్ లో శాంతియుతంగా ఉన్నటువంటి బౌద్ధులు కూడా తిరగబడి వాళ్ళని చంపారో, వాళ్ళని అక్కడి నుండి పరిగెత్తి పరిగెత్తి కొట్టారో.
ఎంఐఎం ఎమ్మెల్యే మాట్లాడుతూ మేము తలుచుకుంటే హిందువులను తరిమికొట్టడానికి రోడ్లు గల్లీలు సరిపోవని చెప్పేసి అన్నాడు.
ఇవన్నీ కూడా ఉత్త మాటలు, ఇవి కూడా మీడియాకి చెప్పేటువంటి మాటలు, అవన్నీ కూడా మీరు మర్చిపోండి. భారతదేశం మీద ఎన్నో 1000 ఏళ్లు మీరు వచ్చి పరిపాలన చేయాలనుకున్నా కూడా చేయలేకపోయారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ముస్లిం రాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మట్టిలో కలిపేసినటువంటి భారతదేశం ఇది. మీరేమో అనుకుంటున్నారు ఇంకొక 5 సంవత్సరాల్లో భారతదేశం హిందూ రాష్ట్రంగా మారుతుందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నారు.
గాజాలో ముస్లింల మీద మారణకాండ జరుగుతుంటే ఏ ఒక్క హిందూ కూడా మాకు సపోర్ట్ చేయలేదు. ఇలా హిందువుల మీద దాడి జరిగితే మేము ఎట్లా సపోర్ట్ చేస్తాం అన్నట్టు
గాజాలో ఏదైతే జరిగిందో అది అమానవీయమైనటువంటి ఉగ్రవాద చర్య. అది ఇజ్రాయిల్ ని కూడా మేము కబళి చేస్తాము అని చెప్పేసి వాళ్ళు అక్కడ దాడి చేస్తే ఇజ్రాయెల్ ఊరుకు ఉండాలా? దానికి హిందువులు ఇక్కడ నుండి సపోర్ట్ చేయాలా? మేము ఈ రోజు ఏం చెప్తున్నామంటే ఇజ్రాయెల్ ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకుందో కేంద్ర ప్రభుత్వం ఈ రోజు బంగ్లాదేశ్ పాకిస్తాన్ సందర్భంగా అలాంటి ఒక నిర్ణయం తీసుకుని మిలిటరీ యాక్షన్ చేయాలని చెప్తున్నాం. ఇజ్రాయెల్ ఏదైతే చేశారో 100% కరెక్ట్ చేశారు. గాజాలో వాళ్ళందరూ కూడా ఉగ్రవాదం అది చేసింది వాళ్ళు. వాళ్ళేమి అది ఏదైతే మీడియాలో చూపిస్తున్నారో ఆ రకమైనటువంటి స్థితి అక్కడ లేదు.
బంగ్లాదేశ్ ఏమంటుందంటే 7 నార్త్ ఈస్ట్ 7 ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మేము హస్తగతం చేసుకుంటాం, అవి మా భూభాగం అంటున్నారు.
మా భూభాగం అని చెప్పడానికి వాళ్ళ అప్ప ఆస్తి కాదు కదా అది. మ్యాప్ లో ఏముంది అనేటువంటిది మీరు చూడండి. సెవెన్ సిస్టర్స్ గురించి వాళ్ళు ఏదైతే మాట్లాడుతున్నారో ఈ రోజు నేపాల్ లో ఏదైతే ఒక ప్రొటెస్ట్ జరుగుతుందో భారతదేశం హిందూ రాష్ట్రంగా కావాలని అక్కడ ఉన్నటువంటి ముస్లింలు అందరూ కూడా వెళ్లిపోవాలని చెప్పేసి ప్రొటెస్ట్ చేస్తున్నారు. బంగ్లాదేశ్ లో జరిగినటువంటి అంశం గురించి కూడా నేపాల్ లో కూడా చేస్తున్నారు. ఈ నార్త్ ఈస్ట్ అస్సాం ఉండొచ్చు, లేదా నాగాలాండ్, మిజోరాం, త్రిపుర ఏదైతే ఉందో ఇవన్నీ కూడా త్వరలోనే భారతదేశంలో కలిసిపోతాయి. ఈ ఒక ఏమంటారు పగలు కనలు అనేటువంటిది మీరు కనకండి అని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం.
ఇంత జరుగుతున్నది అంటే బంగ్లాదేశ్ లో హిందువుల పైన మారణకాండ జరుగుతున్నా హిందువులు ఎందుకు మేల్కోవట్లేదు మరి?
హిందూ సమాజము మేల్కోవాల్సి, మీరు అడిగిన ప్రశ్న చాలా సమంజసమైనటువంటి ప్రశ్న. ఈ రోజు హిందూ సమాజము ఈ ఒక ప్రశ్నకి సమాధానం ఇవ్వాలి. ఈ రోజు మనము ఏదైతే మన పిల్లల భవిష్యత్తు అని చెప్పేసి ఏదైతే మనం ఆస్తులు కూడా పెట్టుకుంటున్నామో అది రేపు ఈ భారతదేశం ఇస్లామిక్ దేశం అయితే, లేదా రేపు ఈ భారతదేశం ఒక క్రైస్తవ దేశం అయితే ఎలాంటి పరిస్థితి ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి అని చెప్పేసి హిందూ సమాజాన్ని మేము చెప్తున్నాం. మేల్కొంటున్నారు, మేల్కోవట్లేదని కాదు. మీరు బాగేశ్వర్ బాబా ఏదైతే భారతదేశం హిందూ రాష్ట్రం కావాలని పిలుపునిస్తే లక్షల మంది రోడ్ల మీదకి వస్తున్నారు. ఈ రోజు మీరు ఇదే బంగ్లాదేశ్ గురించి ఏదైతే జరిగిందో, మీరు ఢిల్లీలో ఏదైతే బంగ్లాదేశ్ హై కమిషన్ ఉంటుందో ఆ ఆఫీస్ కి ముట్టడించడానికి కొన్ని వేల మంది వచ్చారు. ముందులాగా సైలెంట్ గా లేరు, ఖచ్చితంగా జాగృతం అయ్యారు, ఇంకా జాగృతం అవుతారు అని చెప్పేసి మేము నమ్మకంలో ఉన్నాం.